మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, దేవుడు మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మెద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే ఒకసారి యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారంట పరలోకం నుంచంట శరీరధారిగా వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడంట. దేవుని పిల్లారా, ఎవరైతే ఈ కృపా సత్య సంపూర్ణుడుగా ఉన్న యేసుక్రీస్తు యొక్క మాటలు తన హృదయంలోకి తీసుకుంటారో వారు కూడా కృపలో సత్యంలో వర్ధిల్లిన వారై నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ఉంటుంది. దేవుని పిల్ల, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృపాసత్య సంపూర్ణుడైన యేసైన వాళ్ళ హృదయంలో చేర్చుకొని నిత్య జీవానికి వెళ్ళే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ కృపాసత్య సంపూర్ణుడైన యేసైన మా హృదయాలు చేర్చుకొని మేమందరము కూడా తండ్రిని ఎదుట కృపాసత్య సంపూర్ణులుగా నిలవటానికి శక్తిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.